బబ్బు గాడు ఇందాక గట్టిగా తుమ్మగాడు ఇంత చీపిడి పడ్డదల్లా. ఇప్పుడు ఆ ఫ్లేవర్ ఎట్లుంటుంది?
చీ చీ చీరెను నీ చీ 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 చీరెను నీ చీర.
ధూల్పేట నాకు ధూళెక్కువ.
సాయి, ఇప్పుడు ఏం కలుపుతారు దీంట్లో?
ఎవరురా నువ్వు?
అబ్బో అనుకుంటున్నాను సార్.
సిగ్గుపడుతుండు కొంచెం.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
So welcome back to కేపానా channel. కేపానా ఇవాళ మనకి స్పెషల్ ఏంది?
ఆలుగడ్డ టమాటా కుస్కుస్.
పెద్ద మాట అన్నాడు సరాడు.
ఆలుగడ్డ టమాటా కుస్కుస్ అంటే చాలా డేంజర్. అది కుస్కుస్ అన్న మాటలో పెద్ద కస్కస్ ఉంది. అసలు ఇది ఏంది? అసలు కుస్కుస్ అనే కూర ఎప్పుడైనా తిన్నావా బాబు?
ఇప్పటిదాకా తినలే, ఇప్పుడు అడుగు తింటా.
ఇప్పుడు మన కట్టపని అయితే ఒక చిన్న క్వశ్చన్ అయితే అడగబోతున్నాం మనం. సో నరేష్, ఎలా ఉన్నావు?
బాగున్నా.
కట్టప్పకు ఒకసారి మైక్ ఇచ్చి ఒక చిన్న పాట
మల్లెల వాన మల్లెల వాన నాలోన
ఊమంత పడుతుంది వాన వాన. ఊమంత పడుతుంది వాన.
ఊపడంది వాన రాదు వాన.
కొబ్బరి పెట్టుకో.
కాదు, విను. రాగం ఎట్లుండాలంటే
అరే మైక్.
So guys, is John Cena, is KP Reddy Anna, we are the కూర. डाल రే, डाल రే. ఏయ్, ఇప్పుడైతే మనం టమాటా ఆలుగడ్డ కర్రీ అయితే చేయబోతున్నాం.
నూనె కాగల ఫస్ట్ నూనె.
బాబుగాడు ఈసారి అయితే బాబుగాడు అయితే వండుతుండు, మనం అయితే మనకి చెప్తాం.
మేము ఏం చెప్తే అది చాలు, ఆలుగడ్డ కర్రీ వచ్చాది.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్.
खाली वो जीलकरा आवाज डालो पहले. नहीं, जीलकरा वाल हो गए, ठीक है. ए नहीं नहीं, पहले वो डालो, जिंजर डालो पहले. बोल रहा हूँ. अरे भैया, मैं बनाए तो पूरा आवला.
నాకు ధూళెక్కువ.
సో గాయ్స్, ఇప్పుడైతే మనం కేపనా అయితే మంచి కూర అయితే వేయబోతున్నాం. కానీ ఇట్లాంటి కూర ఎవరు చేస్తున్నారు అంటే ఇలా మన కట్టప్ప చేయగలుగుకుంటే మంచిది. ఇప్పుడే
మాకు నమ్మకం లేదు దొరా.
అరే మంచి మంచి కర్రీ చేస్తాం
ఏడేడో దూకిండు ఆయన.
అరే ఇప్పుడు పోసినావారా బయట చేయి కడుక్కో.
నా పిచ్చోడు
అలిగావా చిట్టి చిలక దిగవా నేల వంక.
మన కట్టపై తగిలిందనమాట.
చేతి అడుగుతలేడు.
గుండెల వాన గుండెల వాన.
సో గాయ్స్ ఇప్పుడైతే మనం నూనె మంచిగా గరం అయ్యేలాగా వేసుకోవాలి.
సరే బాయ్, మళ్ళీ ఆడుకుంటున్నాం మీకోసం బాయ్, కొంచెం ఆగండి.
కట్టపేస్తాడు కట్టపేస్తాడు డైరెక్ట్ పెట్టేస్తే ఏం లేదు.
సో క్యాప్సికమ్ దానిలో
అరే
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా. వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు.
అన్నమంతా పడేస్తారా?
అరే మెల్లిగా
అరే ఆయిల్ వేస్తున్నా పడేస్తారేంద్రా భయ్.
సరే సరే.
సో పైలా టమాటా కర్రీ ఎట్లా చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మిక్స్ చేయాలి.
సో గాయ్స్ ఇప్పుడైతే మనం ఉల్లిగడ్డ అయితే
ఫస్ట్ మంట పెట్టాలి.
మంట పెట్టినాక రావులే.
మంట తర్వాత
సో మంట పెట్టిన తర్వాత
పెంక పెట్టాలి.
అరే పెంక పెట్టినాక మంట పెడతారా మంట.
నూనె వేయాలి ఫస్ట్.
అరే నీ అబ్బా చెప్పనిస్తలేరా భయ్, మీరే
నాకొద్దు, నా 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 నాకొద్దు.
చేసుకోండి. అరే మంచిగా చేస్తున్నా కదా భయ్, చెప్తున్నా కదా, తిన్నాక బోరాని అయిపోతావురా బెంటే.
చేయి చేయి. బొచ్చు కాదు, కడుపు నిండాలి వాళ్ళది.
కడుపు నిండాలి,
మొత్తము ఏంటంటే మేము ఇప్పుడు ఆనియన్స్ వేసాం. ఆనియన్స్ ఎంత రెడ్ అయితే అంత టేస్ట్ వస్తుంది. ఎందుకంటే పచ్చి వాసన.
కారమే రెడీ కావాలంటే కారం వేయాలి.
అరే అవులే, ఆనియన్స్ ఏగి ఏగి ఒక
కలర్ లేకపోతే
రెడ్ ఎందుకైతే పిచ్చోడు
ఆనియన్స్ ఎందుకు ఎరుగుతాయి?
నీ దైద్యం తప్ప నాకేం కనపడతలేదు.
దవా ఖరాబ్ చేస్తున్నావు పోయిడికి. పో వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో.
చూడన్నా మరి ప్రతిదానికి
చెయ్యి కానీ రేపు పొద్దున మీకు పిల్లలు కావాలి కదా,
ఏ పోయివా
కావాలి కావాలి.
పిల్లలు కావాలి కదా. అరే భయ ఇక్కడ
మీ అమ్మా నాన్న చూశారనుకో నా కొడకరే నీకు పిల్లను కూడా ఇవ్వరు.
పిల్లలు కావాలి కదా, చెప్పేది విను.
కటప ఉల్లిగడ్డ
అరే దొబ్బుతున్నారా?
అరే ఏదో పెళ్ళిళ్ళు కావాలి కదా, పెళ్ళి మీకు కాదా?
కటప కాదు ఇక.
ఈయనకు పెళ్ళి అవసరం లేదు.
ఒకటే కొడతా ఒకటే.
ఏయ్ 10 నిమిషాలు.
మరి
అదే వీడియో.
సో గంగ అయితే ఆల్మోస్ట్ కుకింగ్ తెలుసు కదా, మా టీమ్ కి లీడరు మనోడు. ఆల్మోస్ట్ ఒక్కసారి కొడతాం, ఎందుకు అంటే మనం మంచిగా కలిపి. ఇదైతే ఇక్కడ అల్లం పేస్ట్ కాదు, ఇది మేమైతే
ఫస్ట్ ఇల్లు ఇది
అరే మెల్లిగా మొత్తం పడుతుంది.
అమెరికాకి వెళ్ళి తెచ్చినాం.
కాళ్ళ మీద పడుతుంది.
అరే
ఇట్లా కొట్టు, ఇట్లా కొట్టు, ఇట్లా కొట్టు.
ఒక చెంచా సరిపోదు ముచ్చట, కాకపోతే ఇంకో చెంచా వేయాలి.
అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే మీ పరిస్థితి ఎట్లా ఒకసారి చేసుకోండి.
ఓకే, నాకు వచ్చు, నాకేం ప్రాబ్లం కాదు. ఇగో వీనికి నేర్పిస్తున్నా అంతే.
ఏమొచ్చు ఆలగడ్డ కూర చేయడం రాదు.
ఈసారిగా బయటకు వస్తే బాధపడదు, నేర్చుకోవాలి, అన్నీ ఉంటాయి.
బ్లింకిట్ ఉంది మనకి, బ్లింకిట్,
బ్లింకిట్ ఉంది, జొమాటో ఉంది, స్విగ్గీ ఉంది, అమెజాన్ ఉంది.
అమెజాన్. అమెజాన్ ఎందుకుంటది?
మామూలు
అయిందా? బాగైందా?
అమెజాన్లో ఏదో ఒకటి బుక్ చేసుకుంటా అన్న వచ్చినప్పుడు తువ్వల బావర్చిలోకి బిర్యానీ తెమ్మని చెప్తా.
ఎన్ని రోజులు వేసుకుంటారు?
ఓకే రైట్. అరే ఆయిల్ ఉందిరా దానికి కాలుతుంది.
అరే చాట కాదు అది టమాటా.
స్పీడ్ పెట్టినా తలుపుది గుమ్మడేశారు. నేను వేసే వంట 2 నిమిషాల కథ అవ్వాలి. మీరు ఎట్లా చేస్తారు అనుకుని ఆ స్పీడ్ పెంచిన. ఏ మెల్లి మెల్లి ఆ స్పీడ్ నువ్వు అంత గంట పెద్ద గంట ఊపకు, ఊపిన ముద్దు సంగనాగుతుంది.
సో అది స్పెషల్. అందరు ఎందుకు తాగుతారంటే డోర్లన్నీ క్లోజ్ చేసారు, ఆ కిటికీలు తెరిస్తే గాలి పోతుంది. డోర్ కిటికీలు
అమ్మాయి అయ్యి బాబోయ్, ఆపే బాబోయ్.
ఇంకా ఇంకా. సో అల్లం పేస్ట్ ఎక్కువ వేసారు, డోర్లన్నీ క్లోజ్ చేసడం వల్ల అందరు ఇట్లా అయిపోయారు. కాకపోతే టమాటా గ్రేవీకి వస్తుంది. గ్రేవీకి వచ్చిన తర్వాత ఆలు వేస్తే ఏమైతుందంటే టమాటా ఆలు అవుతుంది.
అవునా మిక్సీ పడితే కదా టమాటా అప్పుడే.
ఏది
మిక్స్ పడితే ఏం టేస్ట్ రాదు.
మిక్స్ పెడతా కదా, ఇట్లనే ఉడకాలి.
అరే టమాటా కూర అయిపోయింది ఇప్పుడు.
అరే కాదు, ఇంకా గ్రేవీకి రావాలి.
నీళ్ళు పోయాలి,
నీళ్ళు పోయొద్దు, నీళ్ళు పోస్తే టేస్ట్ పోతుంది.
నూనె పోయి.
నూనె నూనె ఏం పోయదు. చూడరా బాయ్, నువ్వు ఎట్లా అయితే
తినాలా వద్దా, తినాలా వద్దా?
అయ్యే
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఏదో మొన్న మ్యాగీ చేసిన అన్నమాట. ఒకసారి చెప్పు, మ్యాగీ ఎట్లా చేసిండు?
అక్కవేంది
కదా ఉప్పు చూడు ఇప్పుడు.
ఇక్కడ
మొత్తం
ఏయ్
గుడ్డు మీద పడుతుంది అంత వీడియో పంపుతున్నాడు.
అరే
మొత్తం ఖరాబ్ చేసినాడు.
అరే నేను చేస్తే ఎట్లుంటుందో అన్న తెలుసురా భయ్.
కదా గలీజ్ చేసి
ఇగో నేను ఒక ఆర్డర్ ఇచ్చినప్పుడు మీరు కంప్లీట్ మంచిగా చేయాలా?
Sir already what to tell, order is completed.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
మా మాస్టర్ వచ్చిన తర్వాత మేము చేయలేము. సో మా మాస్టర్ ఇటు వచ్చి మేము
సో గైస్ మీ అందరికి క్యాటరింగ్ కాదు, ఆల్రెడీ తయారు చేసినాం.
క్యాటరింగ్ మేనేజర్. ఆల్రెడీ చేసేసిన మొత్తం.
ఏం చేసినాం?
ఆడు తుమ్మిండి ఇల్లరే.
ఏదో ఏదో
ఆ కట్టప్ప
ఆడ పోసి డైరెక్ట్ తెచ్చిండు ఇల్లరే.
కట్టప్ప దాంట్లో తుమ్మినంట ముక్కులో పడ్డదా?
తుమ్మిండు అబ్బా.
నాకు తెలిసి ఎక్స్ట్రా ఫ్లేవర్ యాడ్ అవుతుంది.
ఫైనల్ అయితే మనమైతే వచ్చేసినాం అనమాట. సో కడప కడప ఏంది ఫ్లేవర్ ఏంది?
సో ఆలుగడ్డ మే టమాటా కస్కస్. అరే అన్న
అది ఏమేమి వేసినావు ఫ్లేవర్లు అది చెప్పు.
అన్న ఫ్లేవర్ చెప్తే వాళ్ళు కాపీ కొట్టేస్తారు అన్న. మేము చెప్పలేము. ఆలుగడ్డ బై టమాటా
ఛీ,
నువ్వెందుకు
కష్టం.
ఆల వాళ్ళకు తిట్టుతుంటే ఆళ్ళకి చెప్పవు.
చేస్తున్నావురా నువ్వు?
అరే అబ్బా,
దగా దగా మోసం.
నువ్వే చెప్పొద్దని చెప్పినావు కదా జూటా.
అది కరెక్టే, అందుకే తిడతారు రా, అందుకే తిడతారు.
అన్న వీడు చెప్పిండా నా జూటా. అరే ఎవరు సరే నేను మొత్తం రివీల్ చేసేస్తున్నా భయ్. ఫస్ట్ అయితే ఆయిల్ పోయాలి, ఆయిల్ పోసి ఇగో వీడు వస్తాడు అన్న, వీడు చెప్పిండు అన్న.
ఏ అంతకుముందు రివీల్ చేయొచ్చు అంటే స్వార్థం ఆలోచించలేవా?
అన్న నాకు
వేరే నేనే ఉంటే అన్ని లెక్కలు.
అన్న ప్రతిదీ వాళ్ళు చెప్పాల్సిన అవసరం లేదు, అన్ని చూస్తారు ఏమేమి ఎప్పుడు వేస్తున్నామని.
హలో స్వాగతం స్వాగతం చెప్పుకుంటూ మనం ఇవాళ వంటల ప్రోగ్రామ్కి అయితే మనం అది చేసినాం.
ఏమన్నా స్టార్టింగ్ ఏమన్నా దానికి ముందు
ఇవాళ వంటల ప్రోగ్రామ్ స్వాగతం టు స్వాగతం, ఏదో స్వాగతము ఏమో కానీ వచ్చిన
ముఖేష్ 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 ఆడే ఫస్ట్, ముఖేష్ ఆడ రావాలి.
ముఖేష్ యాడ్ ఈడ సిగరెట్
కట్టబడి అయిపోతుంది.
రెండు చేతుల గాజులు అమ్ముకున్నాం.
కొట్టుకా ఒక 2 నిమిషాలు ఆగు, కొంచెం నేను ఇంట్రడక్షన్ నాది ఇయ్యనీరువా, ఏడాది ఎక్కువ మాట్లాడుతూ.
రైట్ రైట్.
సో గైస్ ఇవాళ అయితే గెస్ట్లు అయితే వచ్చేసారు అనమాట. సో మీరు అలా తిప్పి కొడితే చూస్తే సాయి అన్నకు లేపు, సాయి లేపు పో, లేపు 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 లేపు. ఛానల్కి వచ్చినాక బయటికి రావాలా. హలో ఏమేం చేయకండి, మేము లేపుతాం. హలో మీరు ఛానల్లో వచ్చి ఇటు వచ్చి వండుకుంటే ఎట్లా మీరు?
అబ్బో అనుకుంటున్నాను సార్.
సిగ్గుపడుతుండు కొంచెం.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
ఛానల్కి వచ్చినా బోనాల పాట అయిపోయింది కదా
కలగంటాడు బోనాలు.
డైరెక్ట్. సో మా దగ్గర కొత్తగా వచ్చిండు అనమాట. సో వంటల ప్రోగ్రామ్ నేర్చుకోనికి పాట పెట్టు గుడితుండే అదేమో పాట ఉంది కదా సాయిది. అరే నాకు పాట పెట్టు, మళ్ళీ ఆడికి తీసుకొని వస్తా, మళ్ళీ తీసుకొని వస్తాను. సో ఇంట్రడక్షన్ సాంగ్ అనమాట. దా వచ్చేయండి సాయి. ఇప్పుడు ఏం కలుపుతారు దీంట్లో?
ఎవరురా నువ్వు?
సో చూస్తారు కదా, ఒక గుండె బలంతో మనోడు కూర వేయడానికి వచ్చాడు అనమాట. నాడు సాయి ఏమి దీంట్లో చక్కెర ఏ అంటున్నా
కూర చేయనీకి రాలే, తిన్నీకి వచ్చిండు, అయిపోయింది అరే ఆంధ్ర సాంబార్ చేస్తలేం పోయా, చక్కెర దాలేకు.
నాడు. అది ఏం కూర సాయి? ఏం కూర ఇది?
డైరెక్ట్ మాస్టర్ వచ్చాడు.
సో అంత అయిపోయినాక నమ్మకమే
నమ్మకమే అంత అయిపోయినాక నమ్మకం.
So guys, this is Ramesh Studio.
ఈడెవడ బీడా పొలంలో దిష్టి బొమ్మ గుడ్డలేసినట్టున్నాడా?
Right now. అరే యూరనే వన యూరే వన యూరే మల్లెపూలు మల్లెపూలు సారీ ఏది కొత్తిమీర కట్ట is telling is మొత్తం అలా వేసుడు మొత్తం రుబ్బి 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 కూర కూర అలా ప్లేట్లు అందుకో ప్లేట్లు అందుకో ఓరో తింటే ఓరో తింటే ఎట్లా అనిపిస్తుంది మా కట్టప వేసిన కూర?
వెయిటింగ్ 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 లో ఉన్నాం, వెయిటింగ్.
జల్దీ జల్దీ విచారణ నీకు ఎట్లా అనిపిస్తుంది? సో మీ అందరికీ తెలియని వార్త, బబ్బు గారు ఇందాక గట్టిగా దుమ్మగాని ఇంత చీపిడి పడ్డదల్లా ఇప్పుడు ఆ ఫ్లేవర్ మనకైతే అర్థమైతలేదు. మన కట్టప్ అయితే చేయగలకుండా సీదా చేసిండల్లా మనం ఏం అర్థం కాకపోతుంది మొత్తం.
అరే కట్టప్ప చేయగడుకో.
సో గైస్ ఇప్పుడు అబ్బా
కారం అంతా వేసిందంట.
అవులేగాడు వీళ్ళాడు పెద్ద మనిషి.
అరే చిన్నోడు పెద్ద తేడా
అవులే జుట్టు పెరగాలంటే పారాషూట్ ఎయిర్ ఆయిల్ వాడాలి. సో గైస్ ఫస్ట్ మనం మండి ప్లేట్ అయితే మనం బిర్యానీ తింటున్నాం. ఈ ప్లేట్ నాది, ఎందుకంటే చిన్నప్పటికే నేను నా దగ్గర ఉంది ఇది. చాలు చాలు చాలు. సో మన సామాన్ అయితే అన్న బబ్బు గారికి వేస్తుండు. ఎంత ప్రేమ బబ్బు గారి మీద మీరు చూడొచ్చు. నిన్న వీడియోలు ఎట్లా కొట్లాడుకోరో కూడా చూడొచ్చు.
చాలా ప్రేమనే చాలు అంటుండు.
సో గైస్ ఇదైతే ప్లేట్లు తింటూ రైట్ రైట్ పక్కకి వెళ్ళిపోవాలి నాన్న బంగారం. అందరు ఒకటేసారి, అందరు ఒకటేసారి. Let's do right now is John Cena is Batista. ఇద్దరు బట్టలు కొట్టుకుంటారు. అసలు ఏం అర్థం అయితే లేదు. అరే అరే, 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 అరే. వచ్చిండ్రా వచ్చిండ్రా, రెబెల్ రెబెల్.
ఏ అంత గలీజ్ అవుతుంది.
సో గాయస్ ఇప్పుడైతే మన కట్టప్ప అయితే గలీజ్ అవుతుంది అంటుండు. సో వీడియో చూసినట్టయితే మన సామాన మొత్తం సింగిల్ మ్యాన్ బ్యాట్స్మెన్ లెక్క ఒక్కొక్కడు దండ దండ తీస్తుండు, అన్నం వేసేస్తుండు. జల్ జల్దీ వెళ్ళిపోరా అని చెప్తుండు. సీదా సామాన మన విజయాన్న ఇద్దరు కలిసి అయితే ముగ్గురికి వేసే అని చెప్పి మన ఇమ్రాన్ అన్నాడు కాబట్టి 5 101 రూపాయలు పెట్టాలి ఈడ. అయ్యో అన్నం దొకేసి రా బయట cameraman. So guys next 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 గిన్నె మన కట్టప్ప అయితే తీసుకుండు. మన కట్టప్ప అయితే గిన్నె తింటాడు. ఈసారి చాలా ఎక్కువ తినేస్తుడు కట్టప్ప. సో శ్యామల విజయాన్ని అయితే ఇప్పుడు అన్నం తింటారు మంచిగా. ఒక్కొక్క ప్లేట్లో అయితే ఇద్దరు వేసుకోరు. ఓ కట్టప్ప
కట్టప్ప కడుపు
కట్టప్పనే చూసుకుంటాడు.
మంచిదా?
అందరు తింటారు, చెయ్యి ఆడుకుంటే అందరు తింటారు.
సో ఇప్పుడు మన కట్టప్ప అయితే తలిగిస్తుడు. ఎట్లొచ్చింది మీది కట్ట? కొంచెం అయితే బబ్బుగాని అయితే పడ్డది. ఎట్లుంది ఏంది కదా మొత్తం మీరు చెప్పాల్సిందా కోరుతున్నాము. నేను తింటలేను కాబట్టి నేను ఇంటికాడికి పచ్చడి తెచ్చుకున్నా, ఆ పచ్చడినే తింటా, మామిడికాయ పచ్చడి. సూపరా? నేను కూడా వస్తున్నా, జాయిన్ అవుతా.
ఇక్కడికి ఎవరు వస్తారు? అది వదిలే.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
చేయి పెడితే హెచ్ఐవి వస్తుంది.
సిగ్గుశరం ఉండాలి ఇంట్లో. ఇదిగో సాయి భాయ్. అదే రేపటికి ఇచ్చే వాళ్ళకి సరిపోదు.
అలా ప్లేట్లు ఉన్నాయిడా? ప్లేట్ ఉంది చూడు, బ్లాక్.
తింటే తెలుస్తుంది. ఏ టమాటా ఆలుగడ్డనే
అన్న అంతగానం తినానా నేను? ఏం కాదు, ఇంకా చెయ్యి. అంటే అది తినాలి అంటే మొత్తం కాదా వెళ్ళాలి.
గరంలో ఉంది కొంచెం ఉప్పు వేసుకొని.
ఉప్పు తక్కువేనా?
నేను తింటాను.
ఏమనుకోకు. అందుకే దూరం దూరం ఉంటున్నాను. నాకు తెలిసి ఒక కదా అనుకుంటా. బయట రైస్ సామాన్లు మంచిగా ఉన్నాయి.
పెళ్ళైన తర్వాత ఈ కూరలు చేసుకో అంత బాగా.
నేను కూరలు మంచిగా
నువ్వు కేక భలే బా.
ఒక్క బుక్క పెట్టలే మంచిగా అంటే ఏమన్నా? మంచిగా అన్న? మరి మంచిగా అంటే తినకుంది.
అది నీళ్ళు పోసిరా.
మా కట్టప్ప వంటలు అయితే మంచిగా చేస్తాడు. మ్యాగీ చేసిండు.
పొంగరాలివే జర్ర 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 సుట్టు తిరిగలే.
మ్యాగీ మంచిగా చేసిండు.
నూడిల్స్ అన్న మ్యాగ్ కాదు నీకు తెలియదు.
విచిత్రంగా చేసినావు నిజంగా.
గంగు దీంట్లో కూర.